హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? tabeluni ఈరోజు వదిలేసి రమ్మని చెప్తున్నాను. ఎందుకంటే అండి, నాకైతే కల్లో కనిపించింది ఒక పెద్ద tabelu. ఈ tabeluni వెతుకుతున్నట్టు నాకు కనిపించింది. అది మన ఇంటి దగ్గర దానంతట అదే వచ్చింది, కాదనలేదు. కానీ నాకు కల్లో అలా అనిపించింది, ఏదో తల్లి బిడ్డను వెతుకుతున్నట్టు అయితే నాకు కనిపించింది. అందువల్ల నేను దీన్ని వదిలేసి రమ్మని చెప్పాను. అది కాకుండా మన పిల్లులు కూడా చనిపోయాయి కదండి. మన ఇంట్లో 3 పిల్లులు అనేది చిన్న పిల్లలు చనిపోయాయి కదా, అది కూడా నాకు చాలా బాధ వేసింది. అందుకనేసి నేను వదిలేసి రమ్మని చెప్తున్నాను. మా ఆంటీ వచ్చేసి, మా ఇంటి పక్కన ఒక ఆంటీ ఉన్నారండి, ఆవిడ చెప్పారు, పెద్ద ఆవిడ. ఆవిడ ఏమంటున్నారంటే, దీన్ని వదిలేసి వచ్చే కంటే ముందర మీరు దీన్ని కొంచెము పూజ చేయించి వదిలేసి వస్తే మంచిది, ఇంకా మంచి జరుగుతుంది మీకు అని చెప్పారు. ఆంటీ మేము అలా చేయం కదంటీ, మేము పూజలు అవి చేయలేము, మేము ముస్లిమ్స్ కాబట్టి అని చెప్తే, అంత పూజ అనే ఏం కాదు, మీరు అలా చేయకోకున్నప్పుడు ఒక పసుపు కుంకుమ దానిపైన పూలు అలా వేసి దాన్ని మీరు మంచిగా అయితే దాన్ని సాగనంపితే మీకు మంచి జరుగుతుంది అని చెప్పారు. ఆంటీ అదంతా నాకు రాదు కదా, తెలియదు కదా అంటే, ఆంటీనే వచ్చి పాపం మా ఇంటి దగ్గర అదంతా చేసిపోయారు. పసుపు కుంకుమ పూలు అవన్నీ వేసి అది మంచి జరగాలనేసి అంతా చెప్పుకొని చేసి వెళ్ళారండి. ఇది చూడండి ఎంత బాగా దానికి వెళ్ళిపోవడం ఇష్టం ఉందో కూడా లేదో తెలీదు. ఎంత బాగా బయటికి మొత్తం తలని తీసిందండి ఈరోజు. ఎందుకో అది వెళ్ళిపోవడానికి ట్రై చేస్తుందో లేకపోతే వెళ్ళను అని చెప్తుందో కూడా తెలియడం లేదు. కానీ నాకైతే హింట్ నాకు అనిపించింది ఏంటంటే, దాన్ని కూడా దాని తల్లిని ఏమన్నా వెతుకుతుందేమో, నా కల్లో కనిపించినట్టు, అందుకని వెళ్ళిపోవాలని ట్రై చేస్తుందేమో అని అయితే నాకైతే అనిపిస్తుంది. ఇది మొత్తం తలనంతా బయట పెట్టేస్తుందండి. నేను ఫస్ట్ టైం ఇంత లాంగ్ హెడ్ని అది బయట పెట్టడం చూశాను. చూడండి, వెళ్ళిపోవడానికి దుంకేయడానికి, ఆ బకెట్లో నుంచి దుంకేయడానికి అయితే ట్రై చేస్తుంది. ఇది ఏంటంటే అండి, అది బురదలో కూడా ఉంటుంది, బురద కూడా తింటుంది అని మా అత్తయ్య మా ఆయన చెప్పారనమాట. అందుకని మా ఆయన బురద తెచ్చి బకెట్లో వేశాను. ఫుడ్ కూడా రోజుకి ఒక్కసారే తింటోంది ఇది, అందుకని ఇంకా వదిలేసి రమ్మని చెప్తున్నాను. అయినా కూడా నాకు పంపించాలన్న ఇష్టం లేదు, కానీ నాకు అలా కనిపించింది కాబట్టి నాకు కలలో దీన్ని పంపించేస్తున్నాను అంతేనండి. ఇంకా పిల్లలు కూడా తల్లికి దూరమై అలా చనిపోయాయి కదా, ఇది ఎక్కడ అలా అయిపోతుందేమో అన్న భయంతో పంపించేస్తున్నాను అంతే. కానీ నాకు ఇది చాలా నచ్చిందండి. మనకు నచ్చిందని వాళ్ళ ఫ్రీడమ్ని మనము కట్టి పెట్టేయలేం కదండి, అందుకోసం అయితే నేను పంపించేస్తున్నాను. కానీ ఇది పంపించేస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. అని మంచి జరగాలని నేనైతే పంపించేస్తున్నాను. చూడండి, అది బయటికి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తుంది. ఇంకా సేపట్లో వదిలేసేస్తాంలేమ్మా, ఎందుకు అంత తొందరపడుతున్నావు? చూడండి వెళ్ళిపోతుంది, అసలు బకెట్లో నుంచి బయటికి వెళ్ళిపోవడానికి ట్రై చేసేస్తుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.